ముకుంద విషయంలో మురారికి మొదటున్న టార్చరే మరలా మొదలైంది. మురారి కనిపిస్తే చాలు, ఏంటి మురారి ఎంతవరకు వచ్చాయి నీ ప్రయత్నాలు, శోభను ఆపే ప్రయత్నం ఏమైనా చేస్తున్నావా, ఆదర్శని ఇంట్లోంచి పంపించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నావా అన్నట్టు చాలా ధైర్యంగా అసలు భయం బెరుకు లేకుండా మాట్లాడుతూ ఉంటుంది ఇంట్లో వాళ్ళ ముందే. అయితే మురారి ప్రేక్షక పాత్రలో ఉండి ముకుంద టార్చర్ని భరిస్తూ ఉన్నాడు. ఇక వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం కృష్ణ అయితే వింటుంది. ఎప్పుడు పంపిస్తున్నావు ఆదర్శ్ని అని అయితే అంటూ ఉంటే కృష్ణ దాన్ని వేరే రకంగా తీసుకుంటుంది. ఎందుకంటే కృష్ణ విషయంలో మురారి ఆట పట్టించాడు, నేను ముకుందని మర్చిపోలేకపోతున్నాను అది అని. ఇక అది నిజమని నమ్మేస్తుంది కృష్ణ కూడా. ఇక మురారిని అపార్థం చేసుకుంటుంది. ముకుంద వేసే వేషాల వల్ల మురారికి అలా కృష్ణకి మధ్య దూరం పెరిగిపోతుంది. కానీ మురారి మాత్రం ముకుంద మాటలను భరిస్తూ టార్చర్ని అనుభవిస్తూ మౌనంగా ఉన్నాడు. మరి కృష్ణ ఏం చేయబోతుంది ఈ విషయంలో? ఇప్పటి వరకు చిలక గోరింకల్లా ఉన్న కృష్ణ మురారీలను విడగొట్టడానికి మరలా ప్రయత్నాలు మొదలుపెట్టింది ఈ ముకుంద. మరి ఏం జరగబోతుందో.